tenali లోని కళల కణాచి ఆర్ఎస్ఆర్ గ్రీన్ వే ఫౌండేషన్ సంయుక్త నిర్వహణలో జాతీయ స్థాయి పంచమ పద్య నాటక, సాంఘిక నాటక, నాటక పోటీలు పంచమ జాతీయ స్థాయి వీణా అవార్డ్స్ రెండు వేల ఇరవై ఐదుని శనివారం నుండి స్థానిక రామకృష్ణ కవి కళాక్షేత్రంలో నిర్వహిస్తున్నట్లు సినీ మాటల రచయిత సాయిమాధవ్ బుర్రా తెలిపారు. స్థానిక సిపిఐ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బ్రోచర్ని ఆవిష్కరించారు. సాంఘిక పద్యనాటక, సాంఘిక నాటిక, నాటక పోటీలలో పాల్గొనటానికి అనేక నాటక సంస్థల అనూహ్యమైన స్పందనను కనబరిచాయని సినీ మాటల రచయిత కళ్ళ కానాచి అధ్యక్షుడు డాక్టర్ సాయిమాధవ్ బుర్రా తెలియజేశారు. స్థానిక కొత్తపేటలోని సిపిఐ కార్యాలయంలో శుక్రవారం ఉదయం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సాయిమాధవ్ మాట్లాడుతూ కొత్తపేటలోని తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రం సెప్టెంబర్ ఇరవై ఏడు శనివారం నుండి అక్టోబర్ రెండున గురువారం వరకు పద్య నాటకాలు తొమ్మిది, సాంఘిక నాటకాలు ఐదు, సాంఘిక నాటికలు ఏడు, మొత్తం ఇరవై ఒకటి ప్రదర్శనలు ఉంటాయని డాక్టర్ సాయిమాధవ్ తెలిపారు. ప్రతిరోజు ఉదయం పది గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు ఈ ప్రదర్శనలు ఉంటాయి. సుదూర ప్రాంతాల నుండి ఎంతో వ్యయప్రయాసలతో కళాకారులు వచ్చి ఈ పోటీలలో పాల్గొంటున్నారని, ఈ ఉచిత ప్రదర్శనలు ప్రేక్షకులు తిలకించి విజయవంతం చేయవలసిందిగా సాయిమాధవ్ కోరారు. ఈ సమావేశంలో సినీ నటుడు నేమూరి విజయభాస్కర్, తాడిబోయిన హరిప్రసాద్ మాట్లాడుతూ చెరుకునుల్లి సింగారావు, గరికపాటి సుబ్బారావు, అయినాల మల్లేశ్వరరావు తదితరులు ప్రసంగించారు. కార్యక్రమంలో షేక్ అబ్దుల్ హకీం జానీ, దేవరపల్లి భవానీ, కొండమూది రమేష్, రామలింగేశ్వరరావు, బడుగు మోహన్ రావు, బోసు వెంకట్, వెంకటేశ్వరరావు, మధుకర్, నారాయణ, శివప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
రెండో తారీఖు మన ఇరవై ఏడో తారీఖు నుంచి రెండో తారీఖు దాకా కళల కణాచి tenali ఆర్ఎస్ఆర్ గ్రీన్వే ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో మనకి పద్యనాటక పోటీలు, సాంఘిక నాటక పోటీలు, సాంఘిక నాటిక పోటీలు మూడు విభాగాల్లోనూ మనకి పోటీలు జరుగుతున్నాయండి. అద్భుతమైనటువంటి స్పందన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి మనకు వచ్చింది. దాదాపుగా యాభై ఎంట్రీలు వచ్చాయి ఒక్కొక్క విభాగంలో. ఒక పద్యనాటక విభాగంలో నలభై ఐదు వచ్చాయి, సాంఘిక నాటక విభాగంలో ఇరవై తొమ్మిది వచ్చాయి, నాటికల విభాగంలో దాదాపుగా యాభై వచ్చాయి. అద్భుతమైనటువంటి స్పందన. మన స్క్రూటినీ జడ్జెస్ రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఆ సమాజాల వాళ్ళు ఎక్కడెక్కడుంటే అక్కడక్కడికి వెళ్ళి ఈ ప్రదర్శనలన్నీ చూసి, అన్ని ప్రదర్శనలు, ప్రతి ప్రదర్శనని చూసి అందులో ప్రతి విభాగం నుంచి కూడా ఒక తొమ్మిది పద్యనాటక విభాగంలో తొమ్మిది, సాంఘిక నాటక విభాగంలో ఒక ఏడు సెలెక్ట్ అయినాయి. నా సాంఘిక నాటక విభాగంలో ఏడు సెలెక్ట్, నాటికల విభాగంలో ఏడు సెలెక్ట్ అయినాయి.
అలా ఆరు రోజుల పాటు ఒక పండగలా జరుగుతుందండి. దీనికి నా ఆప్తులు, శ్రేయోభిలాషులు అందరూ సహకరిస్తున్నారు, వస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా ప్రేక్షక ఆదరణ చాలా బాగా ఉంటుంది మన మన కార్యక్రమానికి. కళాక్షేత్రం నిండిపోతుంది. ఇంకా ఇంకా ఇది ఇలాగే కొనసాగాలి, ఇలాగే కొనసాగాలి, కళాక్షేత్రం నిండాలి, మీరందరూ రావాలి, కళాకారులను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఆ సినీ పెద్దలు కానివ్వండి, రాజకీయ ప్రముఖులు, చివరి రోజు బహుమతి ప్రదానోత్సవం నాడు కందుల దుర్గేష్ గారు వస్తున్నారు. అలాగే ఈ కార్యక్రమం మొత్తం కూడా ఆలపాటి రాజా గారి ఆ ప్రోత్సాహంతో, ఆయన ఆశీస్సులతో జరుగుతూ ఉంది. మొదటి రోజు కానివ్వండి, చివరి రోజు కానివ్వండి, రాజా గారు వస్తారు. ఈ కార్యక్రమం నాది మాత్రమే కాదు, ఆలపాటి రాజా గారిది కూడా, సమస్య లేదు అందులో. సో ఇప్పుడు బ్రోచరు విడుదల చేయడం జరుగుతుంది. మీరందరి ఆశీస్సులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. రేపు ఇరవై ఏడో తారీఖు నుంచి రెండో తారీఖు దాకా అందరూ వచ్చి కళాకారులను ఆశీర్వదించాలని.
వ్యయ ప్ర ప్రయాసలే కాకుండా లక్షలు ఖర్చు పెట్టి చేస్తూ మనకి ఈ ప్రదర్శనను ఉచితంగా చూపిస్తూ ఉన్నారు. అందరూ కూడా ఈ ప్రదర్శనలు తిలకించి అందరూ ఈ tenali డివిజన్లో ప్రజలందరూ కూడా ఈ పండగ సందర్భంగా అందరూ కూడా సంతోషంగా దేవిమాతని పూజించుకుంటూ ఈ ఈ కార్యక్రమాలన్నీ కూడా తిలకించి ఆనంద అందరూ ఆనందపడాలని చెప్పని ఈ కార్యక్రమం చేస్తున్నా.
అందరూ కూడా రోజు చేసేది కాదు, ఇక లక్షలు పెట్టి ఎవరు చేయలేరు. చేస్తున్న వాళ్ళకి మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా చేద్దాము అని అనిపించేట్టుగా tenali ప్రాంతం కానీ చుట్టుపక్కల వాళ్ళంతా కూడా వచ్చి చక్కగా ప్రదర్శన చూస్తే నిర్వహించిన వాళ్ళకి తృప్తిగా ఉంటుంది, వచ్చేట్టు చేద్దాం ఉంటుంది. అది ముందు ముందు జరగటమా లేదా అనే విషయం ప్రజల మీద ఆధార, ఆడియన్స్ మీద ఆధారపడింది. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసి.